గిచ్చితే గిల్లించుకోవాలా, అరవకూడదు. నవరత్నాల రథసారథి, సంక్షేమ ఫలాల ప్రదాత, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడప గడపకు వెళ్ళి ఏ తలుపు తట్టినా ఒకటే నామస్మరణం. ఎవరి పేరు చెబితే పసిపిల్లలు ఏడుపు ఆపేసి పలకా బలపం పట్టుకొని స్కూలుకు వెళతారు. ఎవరి పేరు చెబితే పండు ముసలాళ్ళు ఒకటో తేదీనే టంచలుగా పింఛన్లు అందుకుంటారు. ఎవరి పేరు చెబితే కుల వృత్తులకు చేయూత మరియు గౌరవం దక్కుతుందో, ఎవరి పేరు చెబితే వరుణ దేవుడు సైతం కరుణించి బీడు భూములను వర్షింపజేసి రైతులు పంటలు మానేయకుండా వ్యవసాయం చేసుకుంటారు. ఎవరి పేరు చెబితే ఆ ఆగిపోయిన గుండె తిరిగి లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుందో అతనే పులివెందుల పులిబిడ్డ, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముద్దు బిడ్డ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏకైక ప్రియ శిష్యుణ్ణి, ఈ జిల్లాకు కాబోయే మంత్రినే. ఇక నా గురించా? ఎవరి పేరు చెబితే ప్రభుత్వాలు తారుమారవుతాయో, ఎవరు వస్తున్నారంటే పోలీస్ యంత్రాంగం మొత్తం చేతులు కట్టుకొని క్యూలో నిలబడుతుందో, ఎవరి అడుగుల చప్పుడు వింటే మీ మీలాంటి కన్నె పిల్లలు మాన ప్రాణాలు కాపాడుకోవటానికి పరుగులు తీస్తారు. ఆ భయంకర భీకర ప్రపంచాన్ని సృష్టించే కాలాంతకుడు పాపిరెడ్డి. సింహానికి జూల్లో బలం ఉంటుంది, ఏనుక్కి పాదంలో బలం ఉంటుంది, పాముకి కోరల్లో బలం ఉంటుంది. కానీ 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 ఈ పాపిరెడ్డికి ఒళ్ళంతా విషమే.
హలో బాపినీడి, ఎవరు? రంజిత్ ఖాన్ గారా? నమస్తే. ఏమిటి ఈ టైం అప్పుడు ఫోన్ చేశారు? ఏంటి నవయవ్వనంలో మిస్సమిస్సలాడే ఐదుగురు అమ్మాయిలు కావాలా? ఏంటి తెల్లారేసరికి ఐదుగురు కన్ని గులాబీలు కావాలా? ఈ బాపినీడు తలుచుకుంటే ఐదుగురు కాదు యాభై మందినైనా అరేంజ్మెంట్ చేయగలడు. అయితే మీరు రెండు కోట్లు నా గెస్ట్ హౌస్ పంపించండి. ఓకే.
అన్నయ్య, వీడు మన హాస్పిటల్లో అక్రమంగా కళ్ళు, కిడ్నీలు, గుండె హాస్పిటల్ చేస్తున్నామని పైన తయారు చేసిన ఎలక్ట్రిక్ గానీ వీడు.
యా రా కుర్ర ఇన్స్పెక్టరా, నీకు ఎంత కావాలో చెప్పు, ఇస్తాను. తీసుకు వెళ్ళి భార్య బిడ్డలతో హాయిగా బ్రతుకుమని చిలక్క చెప్పినట్టు చెప్పా. విన్నావా? ఊహో, వినలా. నా బిజినెస్ వాళ్ళకి వచ్చి నన్ను నా పరువు బజారు పాలు చేయాలని చూసావు, కానీ నాకు నా పరువు కన్నా బిజినెస్ ముఖ్యం. ఆ బిజినెస్లు మా ముత్తాత వంద సంవత్సరాలు కష్టపడి సంపాదించి మా తాతకిస్తే, మా తాత వంద సంవత్సరాలు దాన్ని నిలబెట్టి మా నాన్నకిస్తే, మా నాన్న వంద సంవత్సరాలు దాన్ని పెంచి పెంచి నాకిస్తే, ఆ బిజినెస్లే పోతుంటే ఆ బిజినెస్లే పోతుంటే ఏం చేయాలరా, ఏం చేయాలరా? ఏ తమ్ముడు,
అన్నయ్య,
వీడిని కోడిని కోసినట్టు వీడి మెడ కోసి, వీడి కళ్ళు గుండె కుడ్డీలు తీసి వీడి బాడీని వీడింటికే పార్సిల్ పంపించా. రామాయణంలో రావణుడు పగబడితే శ్రీరాముడు అరణ్యంలో మనోవేదన పడ్డాడు. భారతంలో దుర్యోధనుడు పగబడితే పాండవులకు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక సంవత్సరం కురుక్షేత్రం జరిగి అటు పాండవులకు పునాదికి నాంది పలికారు. అలాగే ఈ పాపిడి పగబడితే ఈ ప్రభుత్వ అధికారుల సమాధుల పునాదులపై ప్రళయత్తాలు వచ్చేయగలడు.
ఏ తమ్ముడు,
అన్నయ్య,
తెల్లారేసరికి ఐదుగురు అమ్మాయిలు కావాలని రంజిత్ ఖాన్ ఫోన్ చేశాడు.
ఈ ఈ టైంలో చాలా అమ్మాయిలు పంపించి చాలా కష్టం అన్నయ్య.
తమ్ముడు, నువ్వేనా మాట్లాడుతుంది?
అవునన్నయ్య, నేనే మాట్లాడేది. మన మీద పోలీసు నిఘా ఎక్కువగా ఉంది. ఒక పక్క ఐఎస్పీ భరత్ చంద్ర గారు, మరో పక్క ఎవడో తెలసింహ అంట. మనం చేసే ప్రతి పనిలో అడుగునట్టు తగులుతున్నారు. ఇలాంటి సమయంలో అమ్మాయిల్ని పంపించడం చాలా కష్టం అన్నయ్య.
కష్టం అనే పదం నా డిక్షనరీలో ఉండకూడదు. ఆ ఎస్పీ భరత్చంద్ర గారికి ముందుగా డబ్బుతో కొట్టు, కాదు కూడదని రెచ్చిపోయడానికి రెండో పద్ధతితో మనమేమిటో మన పవరేమిటో తెలియచాయి. అవును రే, వాడికి వెనక ముందు ఎవరు లేరా?
ఉన్నారన్నయ్య, ఇద్దరు ఇద్దరు పారిజాత పుష్పం లాంటి అందమైన ఇద్దరు మద్దలున్నారు. కొద్ది కాలం క్రితం ఆ ఎస్పీ భరత్చంద్ర గారు అత్త మామ కారు యాక్సిడెంట్ చనిపోయారు. అప్పటి వాడు వాళ్ళిద్దరిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు అన్నయ్య.
ఇక చాలు, ఆపు తమ్ముడు, స్టోరీ అర్థమైంది. వాడు వాళ్ళకి ఎక్స్గార్డ్ అయినా బాడీ గార్డ్ అయినా ఈ పాపిరెడ్డి ముందు చల్లని కుక్కలా తోక ముడవలసిందే. కాదని కాదు డైరెక్ట్ గా కైలాసానికే. ఈ పాపిరెడ్డి తలుచుకుంటే జల సంచారం లేని అండమాన్ దీవులకు ట్రాన్స్ఫర్ చేయిస్తా. తమ్ముడు, రేపటితో వాడి జీవిత చరిత్రకు ఫుల్ స్టాప్ పెట్టాలి.
అలాగేనయ్యా, మన పంపించిన భవన్ గారు హీరోయిన్ దుబాయ్లో ఆట కేకులు అమ్ముడిపోతుందని సేట్ సెమ్లర్ కబురు పంచాడు. నేను వెళ్ళి సరుకు పంపించే ఏర్పాట్లు చూస్తాను.
తమ్ముడు, మనకున్న కోట్లాది రూపాయల బిజినెస్ లో గోవా అత్యంత లాభదాయకంగా ఉంది. దానివల్ల మన హాస్పిటల్లో బిజినెస్ చిన్న పిల్లల శరీర అవయవాలతో మూడు పువ్వులు ఆరు కాయల దినదినాభివృద్ధి చెందుతుంది. అంకినీడు, ఒకరికి తెలిస్తే ఇన్ఫర్మేషన్, నలుగురికి తెలిస్తే న్యూస్, అదే నలభై మందికి తెలిస్తే న్యూసెన్స్. కనుక మనం చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఓకే అన్నయ్య. అన్నయ్య, మరో విషయం, ఇప్పుడు మన ఆస్తి మన అస్థి చేస్తుండగా ఆ జర్నలిస్ట్ చూసింది, దాని అంతా కూడా చూసేస్తాను అన్నయ్య.
ఓకే, అలాగే తమ్ముడు.
ఓకే అన్నయ్య, అప్పుడే వస్తాను.
మల్టీ మిలియనర్ బాపినీడుతో పెట్టుకుంటే రాష్ట్ర రాజకీయాలే తారుమారవుతాయి. అలాంటి నాతో తలబడితే నీ ఒంటిపై కాకి డ్రెస్ లేకుండా చేస్తాను. నాలాంటి రౌడీ రాజకీయ నాయకులతో తలబడితే నిన్ను రాజస్థాన్ ఎడారిలో రాబందులకు పలహారంగా వేస్తా. ఏ ఏ కామినే, ఏ కామినే.